టాలీవుడ్ టాకీస్ లో మార్చ్ ని వసూళ్ల సునామీతో ముగించబోతోంది ట్రిపుల్ ఆర్ టీమ్. అయితే ఏప్రిల్లో మాత్రం సినిమా జాతర మామూలుగా ఉండేలా లేదు. ఏకంగా ముప్పావు డజన్ సినిమాలు క్యూలో ఉన్నాయి. వచ్చే నెల వసూళ్ల వరదలు ముందే కన్ఫర్మ్ అయ్యాయి.
తాప్సీ పన్ను లీడ్ రోల్లో తెరకెక్కిన కామెడీ థ్రిల్లర్ మిషన్ ఇంపాసిబుల్. ఈ మూవీతోనే ఏప్రిల్లో అసలైన ఆట మొదలు కాబోతోంది. ఏప్రిల్ ఫస్ట్ కి ఈ సినిమా సందడి చేస్తే వారం తర్వాత ఘనీ సీన్లోకి రాబోతోంది. ఏప్రిల్ థర్టీన్త్ న Kollywood star Vijay movie Beast విడుదల కాబోతోంది. కేజీఎఫ్ టూ కంటే ఒక్కరోజు ముందే కోలీవుడ్ టాలీవుడ్ లో దళపతి విజయ్ జోరు షురు కాబోతోంది. మార్చ్ నెలంతా రాధేశ్యామ్తో సినీ సునామీ మొదలై ట్రిపుల్ ఆర్తో పీక్స్ కి వెళ్తుందన్నారు. ఏప్రిల్లో మాత్రం అలాంటి సిచ్యువేషన్ కేజీఎఫ్ చాప్టర్ టూతో మొదలయ్యేలా ఉంది. ఏప్రిల్ ఫోర్టీన్త్ కి పాన్ ఇండియా లెవెల్లో సందడి చేసే ఒకే ఒక మూవీ కేజీఎఫ్ చాప్టర్ టూ. ఇక ఏప్రిల్ ట్వంటీ సెకండ్ కి విశ్వక్ సేన్ కొత్త ప్రయోగం అశోకవనంలో అర్జున కళ్యాణం రిలీజ్ కాబోతోంది. ఫ్యామిలీ డ్రామాల సీజన్ షురూ కాబోతోంది. సుమా కనకాల బుల్లితెర మీద కామెడీ దాడి చేసినా, మాటల తూటాలు పేల్చినా రీసౌండ్ వస్తుంది. ఇప్పుడు ఆ సౌండ్ థియేటర్స్ లో జయమ్మ పంచాయతీ మూవీతో రాబోతోంది. ఈ మూవీ ఏప్రిల్ ట్వంటీ సెకండ్ నే రాబోతోంది. నాగశౌర్య మూవీ కృష్ణ వృందా విహారీతో పాటు డబ్బింగ్ మూవీ కన్మాని రాంబో ఖతీజా కూడా ఈ నెల ఇరవై రెండునే థియేటర్స్ మీద దాడికి రెడీ అయింది. కేజీఎఫ్ టూతో ఏప్రిల్ హల్చల్ పాన్ ఇండియా లెవెల్లో మొదలు కాబోతోంది. ఏప్రిల్ కి ఎండ్ కార్డ్ మాత్రం ఆచార్య సినిమాతో భారీగానే పడబోతోంది. ఏప్రిల్ ట్వంటీ నైన్త్ కి ఆచార్య సందడి షురూ కాబోతోంది. ఇలా వచ్చే నెల ముప్పావు డజన్ సినిమాలు దండెత్తబోతున్నాయి.